అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నామో ఒక్కొక్కసారి యూట్యూబ్ అంటేనే భయం వేస్తూ ఉంటుంది. యూట్యూబ్లో చాలా ఛానల్స్ చాలామంది పెడుతూ ఉంటారు కదా. అసలు మనం ఎటువైపు ప్రయాణం చేస్తున్నామో నాకు అర్థం కావట్లేదు. మనలో ఉన్నటువంటి నెగిటివిటీని తగ్గించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం, పాజిటివిటీని పెంచుకోవాలి అని. అంటే నకారాత్మక శక్తి బయటికి తోలేయడానికి, సకారాత్మక శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మనం సకారాత్మక శక్తి అంటే పాజిటివ్నెస్ని పెంచుకోవాలని అనుకుంటూ నెగిటివ్నే ఎక్కువ ఆహ్వానిస్తున్నామేమో ఒకసారి ప్రయత్నించి చూడండి, మీరు ఆలోచించి చూడండి. ఏ యూట్యూబ్ థంబ్నెయిల్ చూసినా దాంట్లో ఉన్న విషయానికి సంబంధించిన థంబ్నెయిల్ నెగిటివ్గా ఉంటుంది. అంటే జనాలు యూట్యూబ్ చూసే వాళ్ళందరూ కూడా నెగిటివ్నే ఇష్టపడుతున్నారా? నెగిటివే కావాలా, పాజిటివ్ వద్దా? అంటే దాంట్లో ఉన్న విషయం ఏంటో తెలుసుకుంటే ఆ విషయాన్ని అనుసరించి ఆ ఛానల్ చూడొచ్చు కదా. కానీ ఎవరూ చూడట్లేదు కాబట్టి నెగిటివ్ థంబ్నెయిల్స్ పెడుతున్నారు. నెగిటివ్ థంబ్నెయిల్స్ పెడుతున్నారు కాబట్టి అదేదో భయమేసి అది చూసి దాంట్లో విషయాన్ని తెలుసుకుంటున్నాయి. అలా నెగిటివ్ థంబ్నెయిల్స్ పెట్టిన వాళ్ళకి లక్షలు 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 వేలు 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 వ్యూస్. దాంట్లో ఉన్నది ఉన్నట్టుగా విషయం ఉన్నటువంటి థంబ్నెయిల్, అదే విషయం ఆ నెగిటివ్ థంబ్నెయిల్ పెట్టిన వీడియోలో ఏ విషయం అయితే ఉందో ఇప్పుడు ఈ వీడియోలో కూడా అదే విషయం ఉంటుంది, కానీ పాజిటివ్గా ఉంటుంది థంబ్నెయిల్. అలాంటి వీడియోకి ఆదరణ ఉండదన్నమాట. అంటే మనం ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? నెగిటివ్ వైపు ప్రయాణం చేస్తున్నాం. మనకి తెలియకుండానే నెగిటివ్ని ఆహ్వానిస్తున్నాం. నెగిటివ్ ఆలోచనతో ఆ థంబ్నెయిల్ని చూసి ఆ యూట్యూబ్ని చూస్తున్నాం, దాన్నే మనం వంట పట్టించుకుంటున్నాం. అది ఒక్కసారి ఆలోచించండి. నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ నాకే అనిపించింది ఏంటి ప్రతిదీ నెగిటివ్ నెగిటివ్ అనేసరికి నేను సామాన్యంగా నెగిటివ్ జోలికి వెళ్ళను. అందుకే నెగిటివ్ థంబ్నెయిల్ ఉండేసరికి నేను వెళ్ళను. ఫలానా వాళ్ళు చెప్తారు, ఫలానా థంబ్నెయిల్ చూసారా, ఫలానా వీడియో చూసారా, మీరు ఎందుకు ఇలాగా పెట్టట్లేదు, మీరు కూడా అలాంటి నెగిటివ్ థంబ్నెయిల్ పెట్టండి అని. అమ్మో నేను మరీ అంత నెగిటివ్గా థంబ్నెయిల్స్ పెట్టలేదంటే నా వల్ల కాదు. సాధ్యమైనంత వరకు విషయం దీంట్లో ఉన్న వాళ్ళే ఉపయోగించుకుంటారు, తప్పే ఉంది. ఎవరికి నెగిటివ్ వైపు వెళ్ళిపోవాలనుకుంటే వాళ్ళు నెగిటివ్ వైపు ప్రయాణం చేస్తారు. కానీ దాంట్లో ఉన్నటువంటి పాజిటివ్నెస్ని చక్కగా నెగిటివ్గా చూపిస్తున్నారు, నెగిటివ్నెస్ని పాజిటివ్గా, అది నాకు నచ్చలేదు. నెగిటివ్ థంబ్నెయిల్ పెట్టి మంచి విషయం చెప్తున్నారు, దాంట్లో ఉన్న విషయం అంతా మంచిదే, కానీ బయట థంబ్నెయిల్ మాత్రం చాలా నెగిటివ్గా. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని థంబ్నెయిల్స్ చూస్తుంటే ఇలాంటి థంబ్నెయిల్స్ ఈ యూట్యూబర్ పెడుతున్నారా అని మనసు బాధ కలుగుతుంది కూడా. అందుచేత మరీ అంత నెగిటివ్ థంబ్నెయిల్స్ కాకుండా సాధ్యమైనంత వరకు థంబ్‌నెయిల్స్‌లో కూడా దాంట్లో ఉన్న విషయానికి సంబంధించిన పాజిటివ్‌గా థంబ్‌నెయిల్స్ ఉంటే అది మిగతా జనాలు కూడా మారాలి. ఇప్పుడు నెగెటివ్‌గా ఉంటేనే చూడాలి అన్న దృక్పథం మారాలి. అందుకని మీరు ఎప్పుడైతే పాజిటివ్‌గా ఉన్న థంబ్‌నెయిల్స్ ఉన్న వీడియోస్ చూస్తారో అందరూ కూడా అలాంటి విషయం ఉన్న థంబ్‌నెయిల్ దానికి రిలేటెడ్‌గానే పెడతారు తప్పితే నెగెటివ్‌గా పెట్టడానికి ఎవరు సాహసించరు. కాబట్టి ముందర యూట్యూబ్ ఛానల్స్‌ని చూసేవాళ్ళు మీరు ఖచ్చితంగా మీకు ఏ విషయం కావాలో ఆ విషయం ఉన్నటువంటి థంబ్‌నెయిల్ పాజిటివ్‌గా ఉన్న థంబ్‌నెయిల్ జోలికి వెళ్ళండి. క్రమక్రమంగా మీరు పాజిటివ్‌గా ఉంటే ఏమైనా విషయాన్ని మీకు అందించడం కోసమే కదా మా తాపత్రయం. మా తాపత్రయం ఏంటి? పోనీ నెగెటివ్‌గా అయినా పెడితే మీరు చూస్తారేమో అన్న ఉద్దేశంతో పెడుతున్నాం కానీ మీలో నెగటివిటీని పెంచడానికి మా ఉద్దేశం కాదు. కానీ మీరు కూడా మీ దృక్పథాన్ని మార్చుకుని పాజిటివ్ థంబ్‌నెయిల్స్ వైపుకి మీ ప్రయాణం సాగిస్తే మా అందరం కూడా పాజిటివ్‌గానే థంబ్‌నెయిల్స్ పెడతాం. అప్పుడు ఎక్కువ మందికి ఎక్కువ విషయం సరి అయిన పద్ధతిలో సరైన క్రమంలో వెళ్తుందన్నమాట. అందరికీ కూడా శ్రీనివాసుని దివ్యాశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.